జై భవాని అందరికీ. మా సన్నిధానంలో మేమేమేం చేస్తామనేది మీరు కూడా చూసేయండి. మా సన్నిధానంలో ప్రతి పని కూడా అమ్మవారి సేవగా మేము భావించి పని చేస్తుంటాం. ఇంకో భవన్ అయితే అమ్మవారి విగ్రహాలను అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకో భవన్ అయితే సామాన్లు అయితే తోముతున్నారు అనమాట. ఇలాగ రకరకాలుగా పనులు అయితే మేము మా మట్టుకు మేమైతే చేసుకుంటుంటాం అనమాట. చిన్న భవన్ చూడు ఎంత యాక్టివ్గా డ్యాన్స్ చేసుకుని మరీ పనులు చేస్తున్నారు అనమాట. ఈ మాత్రం యాక్టివ్గా ఉండాలి కదా మరి. రాత్రి సిద్ధి కోసం మా సీను భవన్ అయితే గోధుమ పిండితో ఇలా ఉండలాగా చేస్తున్నారు అనమాట. ఈరోజు రాత్రి పూరీలు కాబట్టి మా సీను భవన్ అయితే పిండితో అలా ఉండలా తయారు చేస్తున్నారు. మా మిగతా భవన్లు అయితే అమ్మవారి సాంగ్స్ అయితే వేసుకొని నృత్యం అయితే చేస్తున్నారు. మామూలుగా గంతట్లేదు ఆ రోజంతా. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ ఓన్ వాయిస్లో మనం ఒకసారి విందాం.
చపాతి పాము.
ఎంత?
బట్టల భవన్ కోసం కదా వీడియో తీస్తాను.
చుక్కల్లో జాబిల్లి
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే ఈరోజు చపాతీలు చూడడానికి వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చపాతీ తినబోతున్నాం. టేస్ట్ అయితే ఎలాగుంటుందో తెలియదు, రివ్యూ లాస్ట్లో ఇస్తాం.
రివ్యూ లాస్ట్లో ఇస్తాం, రివ్యూ తీసుకోండి, ఓటు కొట్టండి.
మా అనిల్ భవాని దగ్గర ఉండి పిండి పిసికించారు.
నూనె చొక్క
శరణం శరణం శరణమప
నీ అంత చంపడం లేదు మేమైతే.
ఈరోజు అయితే మన బిగ్ బాస్ హౌస్ లో చపాతీ చపాతీలు అవుతున్నాయి.
స్వామియే శరణం శరణమప తండ్రి తండ్రి శరణమప స్వామియే శరణం.
చపాతీలు చేస్తుంది బుజ్జి భవాని.
భవాని చిన్న భవాని అమ్మా డ్యూటీ అయిపోయిందా?
అజయ్ భవాని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లోన్కి వచ్చారు. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అజయ్ భవాని లోన్కి వచ్చారు.
సైడ్ లేదు.
అదనమాట. ఎవరు తప్పుగా అనుకోకండి, మా భవన్లు ఎప్పుడు అలా సరదానే ఉంటారు ఈ నలభై రోజులల్లా. ఇలా పూజ అయ్యాక కొంత సమయం అయితే సేద తీరుతామట కూర్చొని. నైట్ భజన కూడా అంతే గ్రాండ్గా అయ్యిందనమాట. చక్కగా అమ్మవారి సాంగ్స్ అన్నీ పాడుకొని చక్కగా మేము ఎంజాయ్ చేసామన్నమాట. ఈ భజనలో అభిభవన్, అజయ్ భవని, మౌనా భవన్ అయితే మాకు ఎంతో ప్రోత్సహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై భవాని కామెంట్ చేయండి.